హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాము. ఈరోజు మీకు ప్రిన్స్ కట్ చూపిస్తున్నాను. నేను ముందుగా బ్యాక్ కట్ చేసుకున్నా. ఇప్పుడు ఇదే బ్యాక్ ఇటు పక్క వేసుకున్నాను. ఇది బ్యాక్ హుక్స్ అనమాట. జాయింటింగ్ నా పక్క వేసుకున్నాను. ఇది బ్యాక్ హుక్స్ కాబట్టి చూడండి, ఇప్పుడు బ్యాక్ ఆల్రెడీ ముందే కట్ చేసుకున్నాను. దీన్ని నేను ఇక్కడ దీనిపైన వేసుకొని ఇది ఎట్లా ఉందో అట్లా డ్రా చేసుకుంటాను అనమాట. చూడండి, ఇలా మొత్తం సేమ్ ఇది ఎలా ఉందో అలా మొత్తం డ్రా చేసుకుంటున్నాను. బ్యాక్ కంటే నేను ఒక వన్ హాఫ్ అంతా ఎక్స్ట్రా పెట్టుకుంటా, ఎందుకంటే ఇది ప్రిన్స్ కట్ కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకుంటా నేను. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మారక్ ఎక్స్ట్రా వేసుకుంటున్నా. ఫ్రంట్ కదా, ఫ్రంట్ బ్యాక్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలన్నమాట, అందుకే ఒక హాఫ్ ఇంచు ఎక్కువ వేసుకున్నాను. చూడండి, ఇక్కడ ఇది ఎట్లా ఉందో అట్లా ఇది గీసేసుకున్నాను అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి మూడున్నర వెడల్పు తీసుకున్నాను, కానీ ఫ్రంట్ మాత్రం మూడు ఇంచెస్ మూడు ఇంచుల వెడల్పు తీసుకుంటాను అనమాట. ఫ్రంట్ అనేది చాలా వెడల్పు ఎక్కువైపోతుంది కాబట్టి నేను మూడు ఇంచుల వెడల్పుతోని తీసేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ కూడా డిజైన్ ఉంది కాబట్టి నేను ఫ్రంట్ నెక్ కట్ చేస్తలేను అనమాట, ఖాళీ. తర్వాత ఇందులో ఒక హాఫ్ ఇంచు లోతు వేసుకుంటున్నా. చూడండి ఇక్కడ ఫ్రంట్కి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పెంచిన కాబట్టి ఈ షోల్డర్ ఎంత ఉందో అంత చూసుకొని నేను మారకేసుకుంటాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ మనకు హాఫ్ ఇంచ్ పెరుగుతుంది కదా, అందుకే దీనికి సమానం చూసుకొని ఇలా నేను ఇలా సంక దీంట్లోకి కలిపేసేసుకున్నాక మళ్ళీ లోతుకు మారకు వేసుకుంటాను ఒక హాఫ్ ఇంచు. చూడండి ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు వేసేసుకున్నా ఫ్రంట్కి. చూడండి, ఇది ఇందులోకే కలిపేసేసుకోవాలన్నమాట. చూడండి ఇది. తర్వాత ఇది వచ్చేసి నెక్ అనమాట. నెక్ కూడా ఫ్రంట్ నెక్ డిజైన్ ఉందన్నమాట. అందుకే నేను ఓన్లీ ఉత్తి ఒక ఆరు ఇంచుల బాక్స్ వేసుకొని జస్ట్ మీకు చూపిస్తున్నాను. నెక్ గిట్ల ఏం డిజైన్ ఇప్పుడే వేసుకోను అనమాట నేను. చూడండి ఇట్లా ఖాళీ నెక్ డిజైన్ బాక్స్ వేసుకున్నా అంతే. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి నేను మీకు ప్రిన్స్ కట్ చూపిస్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మూడున్నర పెట్టుకోండి, ఇక్కడ మూడున్నర ఇది. తర్వాత ఇక్కడ ఇక్కడనేమో రెండున్నర పెట్టుకోవాలన్నమాట, ఇక్కడ ఇక్కడ ఇది. తర్వాత ఈ షోల్డర్ మధ్యలో చూసుకొని మనము టెన్ ఆఫ్ ఎక్కడికి వస్తుందో అక్కడికి మార్క్ వేసుకోవాలి. ఖాళీ నేను ఇట్లా మనకి ఒక లైన్ రావడానికి ఇది కొలుచుకున్నాను అనమాట. అసలు దీనికి మాత్రం నాలుగున్నర వెడల్పు పెట్టుకోవాలన్నమాట, కరెక్ట్ నాలుగున్నర. చూడండి, తర్వాత షోల్డర్ సెంటర్లో చూసుకొని అక్కడ అక్కడ మార్క్ పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ఇది ఈ లైన్ వరకు ఇట్లా షేప్ వేయాలన్నమాట మనకి ఇలా.
చూడండి, ఇట్లా మనకి షేప్ రావడానికే పదిన్నర మార్క్ వేసుకున్నాను, కానీ నాలుగున్నర ఇక్కడ ఉండాలి, ఇక్కడనేమో మూడున్నర ఉండాలన్నమాట మనకి. తర్వాత ఇక్కడ రెండున్నర వేసుకున్నాను కదా, దీన్ని ఇట్లా క్రాస్లో కొలుచుకోవాలి. నాలుగున్నర పెట్టుకొని కొలుచుకోవాలి. నాలుగున్నర ఈ లైన్ లైన్ పైన ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు ఇట్లా మార్క్ వేసుకోవాలన్నమాట. మార్క్ వేసుకొని దీన్ని కూడా ఒక లైను ఇట్లా క్రాస్లో వేసుకోవాలి. ఇట్లా ఇట్లా క్రాస్లో వేసుకొని ఇక్కడ నుంచి మనము ఒకటిన్నర దగ్గర దీనికి ఒక ఇక్కడ వస్తుంది ఒకటిన్నర, ఇక్కడ కొంచెం ఇగో ఇక్కడ రౌండ్ షేప్ అని కొద్దిగంత ఇలా ఇలా రౌండ్ అని ఇందులోకి ఇట్లా కలిపేసేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ రౌండ్ ఇట్లా షేప్ తీయాలన్నమాట, రౌండ్ రౌండ్ లాగా. చూడండి, ఇది ప్రిన్స్ కట్ అనమాట. ఇది వచ్చేసి మూడున్నర, ఇది వచ్చేసి నాలుగున్నర. ఈ నాలుగున్నర ఎక్కడ తీసుకోవాలంటే ఇక్కడ నుంచి ఇక్కడికి పదున్నర ఏడుకి వస్తుందో అక్కడ అక్కడ అక్కడనే నాలుగున్నర తీసుకోవాలన్నమాట. చూడండి, ఇంకోటి సెంటర్లో సంక ఆమ్ హోల్ సెంటర్లో మార్క్ వేసుకోవాలన్నమాట ఇక్కడ. తర్వాత ఈ మూడు మార్కులను కలిపి ఒక లైన్ వేసుకోవాలి. తర్వాత మనకి డిస్టెన్స్ వచ్చేసి రెండున్నర, ఇది వచ్చేసి నాలుగున్నర. తర్వాత దీన్ని కొంచెం ఇట్లా కర్వ్ షేప్ లాగా ఇయ్యాలి. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే కింది నుంచి ఒకటిన్నర కొలుచుకొని అక్కడనే కొంచెం కర్వ్ లాగా తీయాలన్నమాట. అంటే కొద్దిగంత రౌండ్ షేప్ ఒక పావు ఇంచ్ అంతా ఇట్లా తీసుకుంటే మనకి షేప్ అనేది మంచిగా కూర్చుంటుంది అనమాట ఫ్రంట్ భాగానికి. చూడండి, ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్ కట్ చేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. చూడండి, నేను బ్యాక్ కంటే ఒక వన్ అండ్ హాఫ్ అంతా ఎక్స్ట్రా పెట్టుకున్నాను. నేను నేను ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నా అంటే ఇగో ఈ డాట్లో మనం కట్ చేసుకుంటాం కదా, మనకు ఎక్స్ట్రా క్లాత్ అనేది తగ్గిపోతుంది అనమాట. అందుకే బ్యాక్ కంటే కూడా నేను ఒక ఇంకా వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. చూడండి చూడండి ఇది నెక్ మాత్రం కట్ చేసుకోను నేను. ఈ లోతు నుంచి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ మార్క్ వేసుకున్నాను కదా, ఈ మార్క్ మీకించి ఇట్లా కట్ చేసుకున్నాను. తర్వాత దీన్ని డాట్ ఉంటుంది కదా, డాట్ సారీ ఇక్కడ ఇది ఇట్లా రౌండ్ షేప్ వేసుకున్నాను కదా, ఇది కూడా సేమ్ ఈ మార్క్ మీకించి ఇట్లా షేప్ కొంచెం రౌండ్ షేప్లో ఇలా వచ్చేటట్టుగా ఇట్లా షేప్ తీయాలన్నమాట. చూడండి కొద్దిగంత ఇది అనమాట ప్రిన్స్ కట్. ఇక్కడ నేను గల్ల దగ్గర ఇట్లా కొంచెం మార్క్ వేసుకుంటాను, ఎంత వెడల్పు ఉందో తెలుస్తుంది అనమాట మనకి ఈజీగా. చూడండి ఇలా ఇది ప్రిన్స్ కట్ అనమాట. చూసుకోండి.
ఇలా చాలా ఈజీగా ఉంది కదా. మీరు ఇందాక మీకు cutting ఎలా చేయాలో చూపించాను కదా, ఇప్పుడు stitching ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ ఇవి ముక్కలన్నీ జాయింటింగ్ చేసేసుకోవాలన్నమాట. లైనింగ్కి అటాచింగ్ చేసుకోవాలి. మొత్తం ఇది ఎలా ఉందో అలా లైనింగ్కి వేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా కుట్టేసుకోవాలి, జాయింటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా చుట్టూ కుట్టేసుకోవాలి, ఎక్కడ క్లాత్ జరగకుండా ఇట్లా నీట్గా ముడతలు రాకుండా లూజ్ లూజ్ రాకుండా ఇలా నీట్గా సాఫ్గా ఇట్లా నీట్గా అనుకుంటూ ఇట్లా కుట్టేసేయాలన్నమాట. మొత్తం అటాచింగ్ చేసేసుకోవాలి. అలాగే అన్ని ముక్కలు కూడా ఇట్లానే జాయింటింగ్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా అట్లానే జాయింటింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, లైనింగ్ పైన ఈ క్లాత్ వేసుకొని ఇట్లా మొత్తం రౌండ్ అప్ కుట్టేసుకోవాలన్నమాట. ఇలా మూడు ముక్కలు జాయింటింగ్ చేసుకున్నాను. ఇవి సైడ్ పీసెస్లు అనమాట. ఇదేమో మధ్యలోది. ఇప్పుడు చూడండి, ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. దీనిపైన ఇది పెట్టి ఈ ఆర్మ్ హోల్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ అంత ఎక్కువ పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఫ్రంట్ అనేది షేప్ చాలా మంచిగా నీట్గా కూర్చుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇది దీనికి సరిపోతుందా లేదా ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇట్లా ఇలా నీట్గా చూసుకొని ఎక్కువ తక్కువలు అవుతుందా చూసుకోవాలి. రెండు సమానం వస్తున్నాయి కాబట్టి మనం ఏది గుంజొద్దు అనమాట. చూసుకోండి, ఇట్లా ఇలా ఇలా రౌండ్ దగ్గర వచ్చేసరికి చూడండి, ఇట్లా నీట్గా ఇలా కొద్ది కొద్దిగా కుట్టుకోవాలన్నమాట, ముడత రాకుండా నీట్గా. చూడండి ఇట్లా చూడండి ఇట్లా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూసుకోండి, ఇట్లా ఇలా మనకి బాగా నీట్గా కూర్చుంటుంది అనమాట. అలాగే ఇంకొక సైడ్ కూడా ఇట్లానే వేసుకోవాలి. చూడండి, ఆర్మ్ హోల్ దగ్గర ఒక పాయింట్ అంత ఎక్కువ తీసుకోవాలి కొంచెం. తర్వాత దీన్ని కూడా సేమ్ ఇలాగే ఇలా కొద్ది కొద్దిగా కుట్టేసుకుంటూ ఎక్కువ తక్కువలు రాకుండా నీట్గా రెండు సమానం చేసుకుంటూ ఇలా నీట్గా కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అటాచింగ్ చేసుకున్నాను రెండు వైపులా. దీనిపైన ఒక స్టిచ్ కార్నర్కి వేసుకుంటున్నా. చూడండి, ఇట్లా కార్నర్కి ఇలా నీట్గా వేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, తర్వాత ఇటువైపు కూడా ఈ కార్నర్కి ఇంకొక ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. రెండు వైపులా కార్నర్లకు వేసుకోవాలి.
చూడండి, ప్రిన్స్ కట్ రెడీ అయిపోయింది అనమాట. మనకి ఫ్రంట్ కూడా చాలా నీట్గా బాగా కూర్చుంటుంది అనమాట. చూడండి, ఇట్లా నీట్గా చూసుకోండి. ఇట్లా చూడండి, ఇలా కిందకి హెమ్మింగ్ పట్టి వేసుకోవాలన్నమాట. చాలా ఈజీ మెథడ్లో చెప్పాను కదా. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Putta Hemalatha vlogs one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye bye.